హాయ్ అండి, ఈరోజు మనము తెలుగు సంబంధించి అర్థాలు కొన్ని చూసుకుందాము. తెలుగు అర్థాలండి. అంకె అంటే వంశం, అంగడి అంటే కొట్టు లేదా దుకాణము, అంబుది అంటే సముద్రం, అగము అంటే పాపం, అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవడం, అణగుట అంటే నశించుట అంటే నశించిపోవుట. ఇకపోతే నెక్స్ట్ అతుల అంటే సాటిలేని, అధునాతనము అంటే ఆధునికమైనది, అనర్గళంగా అంటే ధారాళంగా, అడ్డంకి ఏమీ లేకుండా అని అర్థము. అనుకరించు అంటే మరొకరు చేసినట్లుగా చేయడం అంటే అనుసరించడం. అనుగుణము అంటే తగిన విధంగా. అన్వేషణ అంటే వెదకుట. అన్వహము అంటే ప్రతిదినము. అబ్ది అంటే సముద్రం. అర్జించి అంటే వేడుకొని. అలరించు అంటే ఆనందింపజేయు. అవగతము అంటే తెలియబడినది, అవగతమైంది అంటారు కదా అది. అశ్వము అంటే గుర్రం. అసువులు అంటే ప్రాణాలు. ఆకృతి అంటే ఆకారం. ఆజ్ఞ అంటే ఆనతి. ఆత్మవిశ్వాసం తన శక్తి సామర్థ్యాలపై తనకున్న నమ్మకం. ఆనందపరవశుడు అంటే ఎక్కువ ఆనందం పొందినవాడు. ఆపన్నులు అంటే ఆపదలో ఉన్నవారు. ఆపద అంటే ప్రమాదం. ఆప్యాయత ప్రేమ ప్రీతి. ఆశ్రయించు అంటే నమ్ముకొను. ఆశ్రితులు అంటే ఆశ్రయించిన వారు.
ఇంకుట ఎగిరిపోవుట.
ఇంతి అంటే స్త్రీ. ఇమ్ముగా అంటే కుదురుగా, స్థిరంగా అని అర్థం. ఉచ్చు, ఉచ్చు అంటే పక్షులు మొదలగు వాటిని పట్టడానికి పెట్టే ఉరి. ఉజ్వల అంటే బాగా ప్రకాశించుట. ఉత్తరీయము అంటే కండువ. ఉత్తరీయము అంటే కండువ అంటే మీదేసుకునేటటువంటి కండువ. ఉదకము అంటే నీరు. ఉదకము అంటే నీరు. ఉబలాటం అంటే కుతూహలం, ఒక పని చేయాలనే తొందరతో కూడిన కోరిక. యన అంటే సమానం. ఏకభుక్తులు, ఏకభుక్తులు అంటే ఒక పూట మాత్రమే తినేవారు. ఎడబాయు అంటే వేరగు. ఎలమి అంటే సంతోషం. ఎరుక అంటే జ్ఞానం. ఐశ్వర్యం అంటే సంపద. ఒద్దిక అంటే అనుకూలత, స్నేహం అంటే ఒద్దికగా ఉండాలంటారు కదా ఆడపిల్లల్ని, అది. వసగుట అంటే ఇచ్చుట. ఔన్నత్యము అంటే గొప్పతనం.
కథనం అంటే యుద్ధం, కథన రంగం అంటారు కదా. కనుమరుగు కంటికి కనిపించకుండా పోవుట. కన్నుల పండుగ అంటే చూడడానికి ఆనందంగా ఉండడం. కపటం అంటే మోసం. కపి అంటే కోతి. కర్తవ్యం బాధ్యత. కవి పుంగవుడు అంటే శ్రేష్టమైన కవి అంటే కాంస్యం అంటే కంచు. కాలుడు అంటే యముడు. కాడు అంటే శ్మశానం. కాలయముడు
ప్రాణాలు తీసేవాడు. కావలి అంటే రక్షణ.
కనియు అంటే కోపించు. కూడు అంటే అన్నం. కూరిమి అంటే స్నేహం. కృతజ్ఞతలు అంటే ధన్యవాదాలు. కేరింత అంటే నవ్వు, సంతోషంలో చేసే ధ్వని. కేరింత అంటే సంతోషంలో చేసే ధ్వని, నవ్వు.
నెక్స్ట్.
కోటీరము అంటే కిరీటం. కోమలి అంటే అందమైన స్త్రీ. కోలాహలం అంటే అడావుడి. గండం అంటే ప్రమాదం. గిరాకీ అంటే వెల ఎక్కువ, కొనుగోలుదారులకున్న ఆసక్తి, దాన్ని గిరాకీ అంటారు. ఘట్టం అంటే సందర్భం లేదా తీరు. చారెడు అంటే కొద్దిగా చెయ్యి వంచినప్పుడు ఏర్పడే పరిమాణం, ఒక చేతిలో పట్టినన్ని. చిక్కం అంటే తీగలతో అల్లి పశువులు మూతికి తగిలించే బుట్ట అన్నమాట. చిరస్మరణీయుడు అంటే నిత్యం స్మరింపదగినవాడు, అంటే మన ఉద్దేశంలో దేవుడు. చేజారిపోవు దొరకకుండా పోవు. చేటు కీడు అనర్థం. జాగృతి అంటే మేలుకొలుపు. జాడ అంటే ఆనవాలు. జీవన శైలి అంటే జీవించే విధానం, బతికే పద్ధతి. డెందము అంటే హృదయం. తనయ అంటే కూతురు, తనయుడు అంటే కొడుకు. తనరు ప్రకాశించు. తనూభవుడు అంటే కుమారుడు. తర్కించు అంటే చర్చించు. తరుణము తగిన సమయం. తలపోయు ఆలోచించు. తహతహలాడు ఆరాటపడు. తమ్మి పద్మం, తమ్మి అంటే పద్మం. తిలలు, తిలలు అంటే నువ్వులు. తీవ్రత, తీవ్రత అంటే ఆధిక్యం, ఎండ తీవ్రతగా ఉన్నది అని చెప్తారు కదా, అది ఆధిక్యం. తుల్యం సమానం, తుల్యం అంటే సమానం. తెంపు అంటే సాహసం. తేట తెల్లం చేయు అంటే స్పష్టంగా వివరించడం.
తర్వాత దత్త అంటే దత్తత తీసుకున్నారంటారు కదా, ఇవ్వబడిన అని అర్థం. ధనుజులు అంటే రాక్షసులు. దళం అంటే ఆకు, దళం అంటే దండు, దండుపేట ఉంటుందా, అది కాకుండా ఆకు. దాణ అంటే పశువులకు పెట్టు ఆహారం, పశువులకు పెట్టు ఆహారాన్ని దాణ అంటారు. దాశరథి శ్రీరాముడు, దాశరథి కరుణాపయోనిధి అంటారుగా, అదే అది దాశరథి అంటే శ్రీరాముడు. ద్వీపము అంటే ఏనుగు, ద్వీపము అంటే ఏనుగు. నెక్స్ట్ ఇకపోతే ద్వీపము అంటే నాలుగు వైపులా నీటితో చుట్టబడిన భూమి. ద్వీపం అంటే నాలుగు వైపులా నీటితో చుట్టబడిన భూమి. దుర్గతి అంటే చెడ్డ స్థితి. దుర్భరం అంటే భరింపలేనిది. దేదీప్యమానం అంటే ప్రకాశవంతం, దేదీప్యమానంగా ఎలుగుతుంది అంటారు కదా, ప్రకాశవంతంగా అని. దొరతనం అంటే పాలన, అధికారం. దోచు అంటే అపహరించు. ధరణి అంటే భూమి. దాటి అంటే దాడి, వాడి దాటికి తట్టుకోలేకపోతున్నాం అంటారు కదా, దాడి. నారి అంటే స్త్రీ. నిక్కం అంటే నిజం. నిరాడంబరం అంటే ఆడంబరం లేని విధంగా. నిర్దేశం అంటే ఆజ్ఞ. నిశ్చితాభిప్రాయం దృఢమైన అభిప్రాయం అంటే గట్టి నిర్ణయం. నిష్ఫలం అంటే ప్రయోజనము లేనిది, నిష్ఫలం అంటే ప్రయోజనం లేనిది. నెమ్మి అంటే ప్రేమ, క్షేమం కోరుకోవడం. నెరిగురి అంటే సరి అయిన లక్ష్యం. నేరము అంటే తప్పు, నేరం అంటే తప్పు, మనకు తెలిసిందేలే, నేరం చేసిన వాడు అంటారు కదా, తప్పు చేసినట్లు. ఓకేనా? ఇక నెక్స్ట్ పటాపంచలు అంటే పూర్తిగా తొలగిపోవుట, పూర్తిగా తొలగిపోవు. పథకం అంటే ఆలోచన, ప్రణాళిక, పథక రచన అంటారు కదా, ప్రణాళిక అన్నమాట. పరస్పరం అంటే ఒకరికొకరు. పరవ అంటే ప్రవాహం, పరవ అంటే ప్రవాహం. పస్తు అంటే ఉపవాసం, పస్తులు ఉండటం అంటారు కదా, పస్తులు ఉండటం అంటారు, అదే ఉపవాసం. తర్వాత నెక్స్ట్ పాటు అంటే ఆపద, పాటు అంటే ఆపద. పాతకం అంటే పాపం, మహాపాతకం అంటారు కదా, పాపం. పామరుడు అంటే తెలివి లేనివాడు, పామరుడు అంటే తెలివి లేనివాడు. పారదని అంటే జరగదని, అంటే నీ మాట పారదెక్కడ అంటారు కదా, ఎవరి మాట పారనీయడు అంటారు కదా, అది పారదని అంటే జరగదని. ఇకపోతే నెక్స్ట్ పీడ అంటే బాధ. పుంగవం అంటే ఎద్దు. పుడుక అంటే పుల్ల లేదా పుడక అని వాడుక, పుల్లనే పుడక అంటారు.
ఏంద్రా నువ్వు పానకంలో పుడకలాగా అంటారు కదా అది.
పుష్కలం అధికం సమృద్ధి. పుస్తే అంటే తాలిబొట్టు, పుస్తలం. పొంచి చాటున దాగియుండి. పొంచి అంటే చాటున దాగియుండి. పొలతి అంటే స్త్రీ. పోరాటం అంటే యుద్ధము. పోరు అన్నా కానీ యుద్ధమే, పోరు అన్న యుద్ధమే. పోతే ప్రజ్ఞాశాలి అంటే ప్రతిభ గలవాడు. ప్రతీక అంటే గుర్తు. ప్రతితం ప్రఖ్యాతి నొందినది. ప్రభువు అంటే రాజు. ప్రస్తుతం అంటే ఇప్పుడు. ప్రాచీనం పూర్వకాలం, పురాతనం. నెక్స్ట్ పోతే ప్రాణం అంటే జీవం, ప్రాణంతో ఉన్నట్టు జీవంతో ఉన్నట్టు. ప్రారంభం మొదలు. బుధుడు పండితుడు, బుధుడు అంటే పండితుడు. బుడతడు అంటే బాలుడు. భద్రం శుభకరం శ్రేష్టం. భద్రం అంటే జాగ్రత్త అనుకుంటాం మనం, కానీ శుభకరం శ్రేష్టం. భావన అంటే తలపు, ఆలోచన. భావి అంటే భవిష్యత్, భావితరాలు అంటారు కదా, భవిష్యత్ తరాలు. భాస్కరుడు సూర్యుడు. భీతి భయం. భూషణములు అలంకారములు, అలంకారాలు. భేదం తేడా, భేదం అంటే తేడా. భ్రాతృజనం అన్నదమ్ములు. భ్రాతృజనం అంటే ఎవరో అనుకుంటాం మనం, అన్నదమ్ములు. మకాం నివాసం, మకాం వేశారంటారు కదా. మదం గర్వం. మదత్రయం అంటే గర్వంలో మూడు, విద్యాగర్వం, ధనగర్వం, కులగర్వం. మ్రందిన అంటే మరణించిన, మ్రందిన అంటే మరణించిన. మనువు రక్షణ, మనువు అంటే రక్షణ. మనువు అంటే జీవించుట. రెండు అర్థాలు వస్తున్నాయమ్మ. మనువు అంటే రక్షణ, మనువు అంటే జీవించుట. ఏది ఉంటే అది ఆప్షను మనం ఎన్నుకోవాలన్నమాట. ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండిద్ది. మట్టగుడిసె అంటే ఒక రకమైన చేప. మమకారం ప్రేమ, నాది అనే భావం. మహనీయులు అంటే గొప్పవారు, మహనీయులు అంటే గొప్పవారు. మిన్నక అంటే ఓరక లేదా అప్రయత్నం.
ముట్టుకోవడం అంటే తాకడం. ముట్టుకోవడం అంటే తాకడం. మున్నీరు అంటే సముద్రం. మున్నీరు అంటే సముద్రము. కన్నీరు మున్నీరుగా ఏరుతుంది అంటారు. తర్వాత కన్నీళ్ళు సముద్రంలాగా పారుతున్నాయి అంటారు కదా, అది. ముళ్ళే ధనం మూట. ముళ్ళే అంటే ధనం అని మనకు మూట అని మనకు తెలుసు, కానీ ముళ్ళే అంటే ధనం అనే అర్థం కూడా వస్తుందన్నమాట. మెలకువ మేలుకొనుట, జాగృతి జాగ్రత్తగా ఉండడం. మేటి శ్రేష్టం. మేను శరీరం. మేను అంటే శరీరము. మైత్రి స్నేహం. మొరాయించు మొండిబడు లేదా ఎదురించు. మొహమాటం అంటే జంకు, సంకోచించటం అన్నమాట. మోళి అంటే రీతి లేదా తరగతి. మనకు మోళి అంటే పేచి అనే తెలుసు, రీతి తరగతి అట అక్కడ. మౌనము అంటే మాట్లాడకుండా ఉండడము. యాచకులు అంటే భిక్షకులు. యాచకులు అంటే భిక్షాటన చేస్తారు కదా, యాచించడం అంటే భిక్షమెత్తుకోవడం అన్నమాట. రణము అంటే యుద్ధము. రమ్యము అంటే అందమైన. రమ్యము అంటే అందమైన. రాజద్రోహం అంటే రాజాపరాధం. రాట్నం అంటే నూలు వడికే యంత్రం. రాశి అంటే పోగు. రాశి అంటే పోగు. రూకలు అంటే ధనం. రూకలు అంటే ధనం. రూపుమాయు నశించడం అన్నమాట, లేదా అంతరించిపోవడం రూపుమాయటం అంటే. ఓకేనా? లేసు అంటే సులభం. లేసు అంటే సులభం. వదనం అంటే ముఖం. వదనం అంటే ముఖం. పోతే వర్ధనం అంటే వృద్ధి. వలయాకారం అంటే గుండ్రంగా. వాత్సల్యం అంటే ప్రేమ. వాత్సల్యం అంటే ప్రేమ.
వ్రాత అంటే సమూహం. వ్రాత అంటే రాయడం, కానీ సమూహం కూడా వస్తుంది.
విక్రయించు అంటే అమ్ము, అమ్మడం అన్నమాట. విక్రయించడం అంటే అమ్మడం. విచ్ఛిన్నం తునాతునకలు. విచ్ఛిన్నం అంటే తునాతునకలు. విదూతము కంపించబడినది. విరసం రసము లేనిది. విరసం, సరసం విరసం అంటాం కదా, విరసం అంటే చిరాకు కూడా వస్తుంది, కాకపోతే ఇక్కడ రసము లేనిది. వివేకి అంటే తెలివైనవాడు, అవివేకి అంటే తెలివి లేనివాడు. విహరిస్తున్నా తిరుగుతున్నా. వీడ్కోలు వెళ్ళడానికి ఇచ్చే అనుమతి. వెనచు అంటే భయపడు. వైరం అంటే శత్రుత్వం.
శిశుంపావృక్షం అంటే ఇరుగుడు చెట్టు. శుంభత్ అంటే ప్రకాశించే. శుద్ధము అంటే పవిత్రమైనది, శుద్ధ జలం అంటారు కదా అది. శూరులు శౌర్యం కలవారు. శూరులు అంటే శౌర్యం కలవారు, వీరులు శూరులు అంటాం కదా అది. శ్రేయస్సు అంటే శుభం, శుభం కోరుకోవటం. నీ శ్రేయస్సు నేను కోరుకుంటాను, శుభం కోరుకోవటం. సంక్రామిక వ్యాధులు అంటు వ్యాధులు. సంక్రామిక వ్యాధులు అంటే అంటు వ్యాధులు. సంఘాతం అంటే సమూహం లేదా గట్టి దెబ్బ. సంఘాతం అంటే గట్టి దెబ్బ అని అర్థం, లేదా సమూహం అని అర్థం. సంచితం అంటే కూడబెట్టినది. సంచితం అంటే సంచిత పౌనపుణ్యం అంటారులే, కూడబెట్టిందనమాట. సంప్రదాయం అంటే గతం నుండి పాటిస్తూ వచ్చిన నిర్దిష్ట ఆచారం. సంబరం అంటే సంతోషం. సంబరం అంబరాన్ని అంటుతుంది అంటారు కదా, సంతోషం ఆకాశాన్ని అంటుతుందని. సంస్కృతి ఆచార వ్యవహారాలు, నాగరికత. సఖ్యంగా అంటే స్నేహంగా. సత్కవి అంటే మంచి కవి. సత్కవి అంటే మంచి కవి. సత్యమైనది అంటే నిజమైనది. సత్యమైనది అంటే నిజమైనది. నెక్స్ట్ అంకుశం అంటే అడ్డు, ఆటంకం. అంకురితము అంటే స్థిరం. అనుభూతి శరీరానికి మనస్సుకు కలిగే అనుభవం. అనుభూతి అంటే ఏంటిదమ్మా? శరీరానికి మనసుకు కలిగే అనుభవం. అనురాగం. అనురాగం అంటే ప్రేమ, స్నేహం. అమితం అధికం, అమితమైన ప్రేమ అంటారు కదా, అధికం అన్నమాట. ఆనందం అంటే సంతోషం. ఆనందం అంటే సంతోషం. ఆత్మ అంటే బుద్ధి. ఆత్మ అంటే బుద్ధి. ఆచరణ అమలులో పెట్టుట. ఆచరణ అంటే అమలులో పెట్టుట. అబ్ది అంటే సముద్రం. అబ్ది అంటే సముద్రం. నెక్స్ట్ పోతే అంకురం అంటే ఆరంభం. అంకురం అంటే ఆరంభం. అంకుటితం అంటే స్థిరం. అంకుటితం అంటే స్థిరం. ఇంపు ఇష్టం. ఇంపైనది అంటే ఇష్టమైనది. ఈడు వయస్సు. ఉర్రూతలూగించు అధికమైన ఉత్సాహం కలిగించు. ఉసిగొల్పు ప్రోత్సహించు. ఉసిగొల్పు అంటే ప్రోత్సహించు. ఉజ్జీవం బ్రతుకు చైతన్యం. ఉజ్జీవం అంటే ఏంటిది? బ్రతుకు చైతన్యం. ఎరుగు అంటే తెలియడం, గ్రహించటం.
తెలియడం అంటే గ్రహించడం. ఏడాది అంటే సంవత్సరం. ఒడిసి పట్టు గట్టిగా పట్టుకొను. కంచం కంచె అంటే గడ్డిబీడు లేదా పొద. కటకట అంటే అయ్యో కష్టం. కదుపులు అంటే మంద సమూహం.
కనకము అంటే బంగారం, కర్కశము అంటే కఠినం.
కర్ణము అంటే చెవి. కళ అంటే స్వప్నం ధ్వని. కలవరం మనసులో ఆందోళన. కింకిణి గజ్జె చిరుగంట. కుదురు పాదు ఆధారం. కునుకు అంటే నిద్ర. కులం అంటే వంశము తెగ. కేరింతలు అంటే నవ్వులు. కొక్కెర అంటే కొంగ. కోకొల్లలు అంటే సమృద్ధి. గగనం అంటే ఆకాశం. గణం అంటే గుంపు సమూహం. గర్భం అంటే కడుపు. చట్టి అంటే నోరు వెడల్పుగా గల చిన్న మట్టి పాత్ర సట్టి. చింత అంటే దుఃఖము. చూరు, చూరు అంటే ఇంటి మీద కప్పు చివర అన్నమాట. ఓకేనా? ఇంటి మీద కప్పు చివర.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని తెలుగు అర్థాలతో కలుసుకుందాం. ఓకేనా? బాయ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.